Hello all, welcome to Bujji's World. ఒక్కొక్కసారి మనకు వంట చేయాలని అస్సలు అనిపించదు. అలాంటప్పుడు త్వరగా క్విక్గా అయిపోయే వంటలు చేసుకోవాలనిపిస్తుంది కదా! అలాంటి ఒక వంట ఈ టొమాటో రైస్. చాలా త్వరగా అయిపోతుంది. లిటరల్గా చెప్పాలంటే 5 మినిట్స్లో అయిపోతుంది. సో అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే ఈ టొమాటో రైస్ రెసిపీ ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఇక్కడ ఎర్రగా పండిన 2 టొమాటోలు తీసుకుంటున్నాను. ఒకటి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇంకొక టొమాటోని ముక్కలుగా చేసుకొని టొమాటో రైస్లో కలుపుకుంటున్నాను. ఆ ముక్కలుగా చేసుకున్న టొమాటో ఈ మిక్సీ జార్లోకి వేయండి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు వేయండి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర మరియు కరివేపాకు కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత స్పైసీనెస్కి సరిపడేటంత కారం ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. దీనివల్ల మంచి కలర్ వస్తుంది. లాస్ట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని వాటర్ లేకోకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఇలాగే సైడ్కి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసి, ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని ఇంకొక టొమాటో ముక్కలు ఉంటుంది కదా, అది ఇందులోకి వేసుకొని టొమాటో ముక్కలు సాఫ్ట్ అయ్యేదాకా, ఆయిల్ అంతా బాగా కలిసేదాకా బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది ఈ పేస్ట్ అంతా. బాగా కలుపుకొని ఎప్పుడైతే దీనిలో నుంచి ఆయిల్ సైడ్కి రిలీజ్ అయ్యి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయిపోతాయో అప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు ఇందులోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ఉండే రైస్ అయితే బాగుంటుంది. అలాగే బాస్మతి రైస్ అయినా పర్వాలేదు. వండి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ ఉప్పు అడ్జస్ట్ అవ్వకపోతే ఇక్కడ మీరు ఉప్పును అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. తర్వాత లాస్ట్లో మీకు కావాలంటే ఇంకొద్దిగా కొత్తిమీర ముక్కల్ని ఇందులోకి వేసుకొని మనం గార్నిష్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా అయిపోయే ఈ టొమాటో రైస్ స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. ఈ ట్యాంగీ ఫ్లేవర్ వర్షం పడుతున్నప్పుడు అలాగా క్విక్గా చేసుకొని కూడా తింటే సూపర్గా ఉంటుంది. దీంతో పాటు మనకు చిల్డ్ రైతా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు పచ్చడితో అదిరిపోతుంది.